వైఎస్ఆర్సీపీ తిరిగి అధికారంలోకి తీసుకొచ్చేందుకు పార్టీ అధిష్టానం తమకు అప్పగించిన బాధ్యతలు నిర్విఘ్నంగా నెరవేరుస్తామని నూతనంగా పదవీ బాధ్యతలు తీసుకున్న tenali నియోజకవర్గం కొల్లిపర మండలం నాయకులు స్పష్టం చేశారు. పదవులు ఇచ్చిన మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ను వైసీపీ క్యాంప్ కార్యాలయంలో కలిసి ఆశీస్సులు అందుకున్నారు. కొల్లిపర మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీని విస్తృతపరచడంతో పాటు ప్రజా సమస్యలపై పోరాటాలు నిర్వహించి తిరిగి వైసీపీని అధికారంలోకి తీసుకొస్తామని యువజన విభాగం అధ్యక్షులు ఈదా యశ్వంత్ రెడ్డి, మహిళా విభాగం అధ్యక్షురాలు తమ్మా సుజాతరెడ్డి, బీసీ విభాగం అధ్యక్షుడు ఉయ్యూరు గోపీలు తెలియజేశారు. తమపై నమ్మకంతో పదవులు ఇచ్చిన మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ను tenali వైసీపీ క్యాంప్ కార్యాలయంలో కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పార్టీ ఆదేశాలకు అనుగుణంగా ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ పార్టీని ముందుకు తీసుకువెళ్లాలని శాసనసభ్యులు శివకుమార్ వాళ్లకి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా వారిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో చంచల్ రామిరెడ్డి, గొర్రెపాటి వేణుగోపాల్ రెడ్డి, గుంటూరు గోపి, షేక్ దుబాయ్ బాబు, కుర్రా జశ్వంత్ యాదవ్, యాతాటి అనిల్, ఉన్నావా హనీషు, నాలాది బుజ్జిబాబు, కోడూరి నాగమల్లేశ్వరరావు, అక్కిదాసు కిరణ్ కుమార్, సిద్ధాబత్తుని జయప్రద, ఎరుకలపూడి శాంతకుమారి తదితరులు పాల్గొన్నారు.
అండి, నా పేరు ఈదా యశ్వంత్ రెడ్డి. రెండోసారి మళ్ళీ కొల్లిపర మండల యువజన విభాగ అధ్యక్షుడిగా ఈ పదవిని నమ్మి నాకు ఇచ్చినందుకు అన్నాబత్తుని శివకుమార్ గారికి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అన్నను కలిసి ఈరోజు నాకు ఈ పదవి ఇచ్చి నాకు మళ్ళీ బాధ్యత ఇచ్చినందుకు అన్నను కలవటానికి వచ్చాను. యూత్ అందరినీ ఒకటి చేసి మళ్ళీ మన గవర్నమెంట్ అధికారంలోకి రావటానికి కృషి చేస్తానని ఈరోజు అన్నతో వచ్చి మాట్లాడి కలిసి వెళ్ళటం జరుగుతుంది. అందరూ క్యాడర్ అంతా కలిసి కట్టుకుని చిన్న చిన్న భేదాలు ఉన్నా కానీ అందరం కలుసుకుని ఈ 3-4 సంవత్సరాల్లో ముందుకెళ్తేనే మన పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకురాగలుగుతాం. మనం అందరం ఒకటిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. మహిళా అధ్యక్షుడిగా పదవి ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి, శివకుమార్ గారికి నా ధన్యవాదములు. నాకు ఈ పదవి ఇచ్చినందుకు ధన్యవాదములు. కాబట్టి నేను మాత్రం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడతానని మాటిస్తున్నాను సార్కి. Thank you.